నేనంటే నీకు ఇష్టం అనుకున్నా, ప్రాణం అనుకున్నా, ప్రపంచం అనుకున్నా, కానీ చెప్పుకోలేనంత ద్వేషాన్ని, చూపించలేనంత కోపాన్ని మనసులో దాచుకొని ప్రేమను పైకి నటించావు అని తెలుసుకోలేకపోయాను. ఇన్ని రోజులు నువ్వు నాకు కాల్ చేయకుండా ఉంటే బిజీగా ఉండి కాల్ చేయలేదేమో అనుకున్నా, కానీ ఇంకొకరితో బిజీ అయిపోయి నన్ను మర్చిపోయావు అని అనుకోలేదు. నీకు ప్రేమ అంటే జస్ట్ టైం పాస్ ఏమో, కానీ నాకు ప్రేమ అంటే నేను నీతో ఊహించుకున్న జీవితం. నీకు నేను ఆడుకోవడానికి ఒక వస్తువునేమో, కానీ నాకు నువ్వే నా ప్రాణానివి. ఇకపై నువ్వు లేని నా జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ప్రాణం లేని దేహంలా, కదలిక లేని శవంలా ఉంటుంది. నేను ఎలా ఉంటే ఏంలే, నువ్వు భద్రంగా ఉండు, ఎందుకంటే ఇకపై నీ జీవితంలోకి నాలా ప్రేమించే వ్యక్తి రారు కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.